కావటం లేదు అని చెప్పేసి ధర్మకు దిగినటువంటి రైతులు మరొకరు ఒకటే కాదు అనేక రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో ఇవాళ దురబాబు కావాలని చెప్పేసి చేయాలని చెప్పేసి పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి ముఖ్యంగా మనం రెండు వేల ఇరవైలో రైతులంతా కూడా వందల కిలోమీటర్లు దాదాపు వంద వంద యాభై కిలోమీటర్లు ఢిల్లీ నడిబొడ్డులో మేమంతా కూడా అప్పుడల్లా ఉన్నాం మా రైతుల్ని మా రైతులతో తమ బ్యాంకుల చుట్టూ లేదా ఇతర ప్రైవేటు వాళ్ళతో లక్షల కొద్ది కొలది అప్పుల్ని చేసి ఉన్నారు వాళ్ళనంతా కూడా రుణ విముక్తులు చేయాలి ఇవాళ వ్యవసాయ రంగం మొత్తం కూడా సంక్షోభంలో ఉండాలి కాబట్టి రుణాల్ని రుణ విముక్తులు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేశారు లక్షల మంది రోజుకు లక్షల మంది ధనలో పాల్గొనరు పాల్గొన్న తర్వాత నరేంద్ర మోడీ తనకి ఆ చట్టాల్ని రైతులకు సంబంధించిన మీ దివాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి నేను ఒప్పుకుంటున్నా అని చెప్పేసి రెండు వేల ఇరవైలో రైతులకు తలక్కి ఆ చట్టాల్ని ఆయన ఒప్పుకున్నాడు రెండు వేల ఇరవైలో ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులు పార్లమెంట్లో ప్రధానంగా ఒక చర్చ లేవని తిన్ను ఆ చర్చ ఏంటంటే రైతులు మొత్తం కూడా నేను రుణమూర్తులు చేయాలి అదే రకంగా రెండవది రైతులకు సంబంధించి గిట్టుబడి ధర ఏదైతున్నదో అది కూడా కల్పించాలని చట్టం చెయ్యాలని పార్లమెంట్లో వినిపించారు ఆ రోజు కూడా నరేంద్ర మోడీ ఈ చట్టాలని మీరు చెప్పినటువంటి మాటల్ని ఆమోదింపజేస్తా పార్లమెంట్లో అని చెప్పేసి మాట్లాడాడు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఈ వాడ చెప్తే ఇప్పటికీ అధికారంలో తనే ఉండడు కానీ ఈరోజు కూడా అది రెండవ రెండో విముక్తుల్ని రైతులు చేయలేదు ఇట్టుబాటు ధర రాలేదు పైగా మనం అనేక పోరాటాలు చేస్తున్న సంగతి కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు తెలిసిన తర్వాత రైతాంగం మొత్తం కూడా ఈ పోరాటాలు చేస్తున్నది కాబట్టి రైతుల్ని ఎట్లా అట్రాక్ట్ చేయాలి ఎట్లా అట్రాక్ట్ చేయాలంటే మొత్తం రై రైతులకు ఉన్నటువంటి రాళ్ళు మొత్తం కూడా మేము మాఫీ చేస్తామని చెప్తేనే ఇవాళ మనకు రైతులంతా కూడా ఓట్లేసే పరిస్థితి ఉందని చెప్పేసి తెలుసుకొని ఇవాళ రైతుల్ని మేము రుణమాఫీ చేస్తామని చెప్పేసి డిక్లరేషన్ రాహుల్ గాంధీ కావచ్చు రేవంత్ రెడ్డి గారు కావచ్చు చెప్పడం అనేది జరిగింది బాగానే ఉన్నది అయితే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చారు ఐదు వందల అరవై ఆరు జీవో దాంట్లో ప్రధానంగా రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి అట్లా ఉంటేనే రిణముక్తి అవుతుంది లేకపోతే కాదు అని చెప్పేసి ఆ జీవోలో ఉన్నది కానీ ఇవాళ బయట మాట్లాడే తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు రేవంత్ రెడ్డి గారు కావచ్చు ఎలాంటి రేషన్ కార్డు అవసరం లేదు లేదా ఎలాంటి ఆధార్ కార్డు అవసరం లేదు అవి ఏమీ లింకులు లేకుండా మేము రుణం పాపి చేస్తామని చెప్పేసి మాట్లాడినరు మరి ఈ జివో లేవో అట్లా ఉన్నది మీ జివోలో ఇట్లా ఉన్నది మీరేమో బయట ఇట్లా మాట్లాడుతున్నారు బ్యాంకులో పోతే లేదా అగ్రికల్చర్ ఆఫీసర్ చుట్టూ వస్తే ఇట్లాంటి మాటలు మాట ఇట్లాంటి విషయాలు మాకు చెప్తా ఉన్నారు కంపల్సరీ ఒక రేషన్ కార్డు ఇద్దరు మీద ఉంటే లోన్ ఎక్కుంటే మాఫీ అయ్యే పరిస్థితి లేదని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే మీరేమో కాదు కాదు రేషన్ కార్డు సంబంధం లేకుండానే రుణం మాఫీ అవుతుందని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు ఇది ప్రధానంగా వ్యత్యాసం ఉన్నది ఇవాళ ఐదు వందల అరవై ఏడు జీవోని ఇవాళ ఎత్తి వేస్తేనే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డు బాధ్యత కావచ్చు అదే రకంగా ఆధార్ కార్డు బాధితులకు అందరికీ కూడా రుణాలు విముక్తి అయ్యేటటువంటి స్థితి ఈ దేశంలో లేదా ఈ రాష్ట్రంలో ఉంది అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి అది ఒక్కటే కాదు ఇవాళ గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఇవాళ చాలా రకాలుగా దాదాపుగా వీళ్ళు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తున్నట్టుగా వాళ్ళు కూడా రుణాలు మాఫీ చేశారు ఎంత మాఫీ చేశారు అంటే మొదటి దఫలో దాదాపుగా పదహారు వేల ముప్పై మూడు వందల కోట్లని వాళ్ళు విడుదల చేస్తే అదే రకంగా రెండవ దభలో పంతొమ్మిది వేల మూడు వందల కోట్లు విడుదల చేస్తే ఈ రెండు దభలలో దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు కొట్టి పోయింది ఆ ఎవరి పట్టి అంటే రైతులు పట్టి అయినా బ్యాంక్లకి ఆయన ముందు ఎక్కడ ఉన్న ఇచ్చి అయినట్టుగా కాలేదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రైతులు అప్పుల్లోనే ఉండరు అనే సంగతి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది తర్వాత ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి రుణమాప చేసినప్పుడు రైతులు ఏ రకంగా అంగీక అంగీకరి అంగీకరిస్తారా అంటే ఆ రకంగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఎట్లా పడేసినా బ్యాంకులు పడేసినా ఎక్కడ పడేసినా ఎక్కడ ఉన్న రైతులు అక్కడ మొత్తంగా మాకు ఎక్కడ కూడా రుణమాప కాలేదు అని ఇవాళ వాళ్ళందరూ కూడా ఆ గవర్నమెంట్ ని తిరస్కరించారు తిరస్కరించిన తర్వాత ఇవాళ న్యూ కేటాయించింది బడ్జెట్లో ఇవాళ కేటాయించింది ఎంత అంటే ముప్పై ఒకటి వేల కోట్లు కేటాయించు ముప్పై ఒకటి వేల కోట్లు కేటాయించి మూడు దఫలుగా పద్దెనిమిది వేల కోట్లను విడుదల చేసి ఇవాళ మూడు దఫలుగా రుణమాఫీ చేస్తే ఇరవై రెండు లక్షల మంది పోయినరు మొత్తం ఇవాళ మందికి మాఫీ కావాలి నలభై రెండు లక్షల మందికి మాఫీ కావాలి కానీ ఇవాళ మాఫీ అయింది ఇరవై లక్షల మంది ఇరవై రెండు లక్షల మంది ఇంకా ఇరవై లక్షల మంది ఇవాళ మాఫీ కావలసినారు మందికి రెండు లక్షల పైచులు కూడా రైతులున్నారు లక్షన్నర మందికి ఇవాళ రేషన్ కార్డు ట్రాలి కాక మాఫీ కాలేని పరిస్థితి ఉన్నది అదే రకంగా ఇవాళ ఏడు లక్షల మంది ఇవాళ రేషన్ కార్డు ప్రాబ్లం ద్వారా ఇవాళ రుణమాఫీ కాకుండా ఉన్నారు ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ తోటి ఈ రాష్ట్రంలో రుణమాఫీ కాకుండా ఉన్నటువంటి స్థితి ఉంది అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి ఇట్లాంటి మొత్తం కూడా ఎలాంటి ఇవి లేకుండా శసమిషన్ లేకుండా ఎలాంటి షరతులు లేకుండా రుణాన్ని మాపు చేయాల్సిన అవసరం ఇవాళ తెలంగాణలో రైతాంగంపై రైతంగంపై ప్రేమ ఉంటే అట్లాంటివి ఏమీ లేకుండా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయాలని చెప్పేసి రైతు డిమాండ్ చేస్తూ ఉన్నది దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దిగి రావాలి ఆ రకంగా దిగకపోతే ఇంకా రోడ్ల వీడికి వస్తారు ఇంకా రైతు రుణమాఫీ కాకపోతే గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గద్దె ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పట్టే అవకాశం ఉంటుందనే అనే సంగతి అర్థం చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రకంగా అర్థం చేసుకోకపోతే ఆ గదే పడుతుందని చెప్పేసి తెలియస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైతు రంగం నాయకత్వానికి తరలి తెలియస్తూ నేను ముగిస్తా ఉన్నాను